హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే ఇదిగోండి మస్కిటో నెట్ బాబు అయితే ఆర్డర్ పెట్టుకున్నాడు. ఎందుకంటే నేనైతే వేరే కాటన్ మస్కిటో నెట్ నా దగ్గర ఉంది, అది కాకుండా మంచానికి ఫిక్స్ అయ్యేలాగా, ఓపెన్ చేస్తే మంచం అంతా సరిపోయేలాగా ఇవి ఎక్కడికక్కడ ఫిక్స్ చేసి ఉంటాయి. దీన్ని ఓపెన్ చేసి మీకు చూపిస్తాను మిత్రమా. చూడండి ఇలా వచ్చింది. మేమైతే ఇలాంటి ఎప్పుడు వాడలేదు. మామూలుగా నెట్ ఉన్నది ఒకటే, అది సైడ్స్ పెట్టుకునేది వాడాము. ఇది కొత్తగా మరి ఆర్డర్ పెట్టాడు, చూడాలి దీన్ని ఇది ఎలా ఉందో. అబ్బో ఓపెన్ అయిపోతుంది. ఓకే, ఓ చూడండి ఎంత బాగా ఉందో. ఓపెన్ చేస్తే ఇలా వచ్చేసింది, ఫ్లవర్ లాగా ఉంది నాకైతే. ఇదిగో చూడండి, ఇది మా బాబు మంచానికి ఫిక్స్ చేస్తాము. ఇప్పుడు దోమలు బాగా ఉన్నాయండి, దానివల్ల ఇదైతే ఆర్డర్ పెట్టాము. చూడాలి ఎంత బాగా పనిచేస్తుందో. ఒకవేళ మీరు కూడా ఇలాంటి నెట్ వాడుతున్నట్లయితే కామెంట్ చేయండి మిత్రమా. దీనికైతే రెండు వైపులా జిప్ ఉంది చూడండి. నేను వెనక భాగం జిప్పులోంచి లోపలికి వచ్చాను, ఇప్పుడు ముందు భాగం జిప్ ఓపెన్ చేసి నేను బయటకు వస్తాను. ఇది నలుగురు మనుషులకి చక్కగా సరిపోతుందండి, చాలా బాగుంది. చూడడానికైతే ఎంత బాగుందో, చిన్నపిల్లలు ఆడుకుంటారు చూడండి అలా ఉంది. చూడండి ఎంత బాగా ఉందో. నేనైతే ఓపెన్ చేస్తున్నాను, ఇదిగోండి. మంచానికి సెట్ చేయడానికి చాలా బాగుంటుందండి ఇది. ఎంత స్టిఫ్గా ఇది రాడ్ లాంటిది ఇచ్చాడు కదా, చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.